స్తోత్రం, హల్లెలూయా. మొదలై చీకటిగా ఉంది, దానికి తోడు ఈ దేదీప్యమానమైన వెలుతురు కళ్ళలో కొడుతుండేసరికి కళ్ళు బైర్లు గమ్మినట్టుగా దమస్కు మార్గములో పౌలుకు దర్శనం కలిగినప్పుడు ఎలా ఉందో నాకే తెలియదు, కానీ ఇంచుమించు అదే పరిస్థితిలో వేదిక మీద ఉన్నాం. దేవుని స్తోత్రం. వేదికను అలంకరించినటువంటి శ్రేష్ఠ దైవజనులు ఒక్కొక్కరికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Reverend, I extend my thanks and gratitude to Pastor Sankim and his wife Mirakim Samonim. అంతేకాకుండా వేదికను అలంకరించుకొని ఎప్పుడెప్పుడు ఒక కుటుంబ జీవితాన్ని కట్టుకుందామని సుమారు 14 సంవత్సరాలుగా తాపత్రయపడుతున్నటువంటి సహోదరుడు ప్రవీణ్ మరియు రోజా రాణిలను బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. దేవుని స్తోత్రం. సభలో ఉన్న దైవజనులందరికీ మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈ కూడికలో లేకపోతే ఈ వివాహంలో మాటలు పలకడానికి నా ఆరోగ్యం, నా గొంతు అంత సహకరించడం లేదు. కానీ సంకిం అయ్యగారు వారు ఇంకాసేపు చెప్పింటే బాగుండేది, వారు చెప్పలేదు కాబట్టి ఈ సందేశం అందించాలి అనే సిలువ నా మీద మోపబడింది. కాబట్టి కొన్ని నిమిషాలు నా గొంతు సహకరించిన దాన్ని బట్టి కొన్ని విషయాలు మీతో వాక్యంలోంచి జ్ఞాపకం చేద్దామని ఆలోచిస్తున్నాను. వాక్యాన్ని తెలియజేయడం కాదు, కానీ వాక్యాన్ని జ్ఞాపకం చేయడం. ఎందుకంటే వాక్యం తెలిసిన వాళ్ళకి తెలియజేయాల్సిన అవసరం లేదు, వాక్యం తెలిసిన వాళ్ళకి గుర్తు చేయడం. అపోస్తలుడైన పేతురు గారు అదే అన్నారు, నేను మీకు ఏదో కొత్త సంగతులు చెప్పాలని నేను అనుకోవడం లేదు, కానీ మీరు నేర్చుకుని ఉన్న, మీరు స్థిరపడిన సంగతులను మీకు జ్ఞాపకం చేసి మీ మనసులను రేపాలి అనేది నా కోరిక అని చెప్పినంతవరకే. కాబట్టి మీ అందరికీ ఇప్పుడు నేను వాక్యాన్ని తెలియజేయడం లేదు, కానీ వాక్యాన్ని జ్ఞాపకం చేయబోతున్నాను. ఒక చిన్న మాట, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 4వ వచనము, Hebrews 13 chapter verse 4. దేవుని స్తోత్రం. వివాహము, దేవుని స్తోత్రం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ గమనించాల్సిన విషయం, వాక్య భాగం చెప్పగానే మా దైవజనులు జాన్ పేటర్ అయ్య గారు వివాహము ఘనమైనది అన్నారు. అది తప్పది. వాక్యంలో వివాహము ఘనమైనది అని చెప్పలేదు. మనం చాలాసార్లు పెళ్లి పత్రికల్లో షార్ట్గా ఉండడం కోసం వివాహము ఘనమైనది అని పెడుతున్నాం, అంతవరకే. బైబిల్ వివాహము ఘనమైనదని చెప్పడం లేదు, ఘనమైనదిగా ఉండాలి అని చెప్తుంది. ఘనమైనదిగా లేదు కాబట్టి ఉండాలి అని చెప్పడం.
ఒక ప్రాంతంలో రక్షణ లేని ఇద్దరు, వీరంటే వీరి విషయం పక్కన పెట్టేద్దాం, రక్షణ లేని వాళ్ళు గత వారంలోనే అమ్మాయికి బాప్తీసం ఇద్దామని సిద్ధపడ్డాం. సరే అన్నారు. లాస్ట్ మూమెంట్లో నేను ఒంటరిగా తీసుకోవడం బాగాలేదు కదండి, మా ఆయనతో నేను బాప్తీసం తీసుకుంటాను అని అమ్మాయి తప్పించుకుంది. ఆ కుర్రవాడు మన కుర్రవాడు కాదు, వేరే సంఘస్థుడు కనుక ఇప్పుడు ఇద్దరు బాప్తీసం తీసుకోకుండా ఇద్దరు విశ్వాసంలో అంతంత మాత్రంగా ఉండి వివాహము ఘనమైనది అని చెప్పడంలో, అది చెప్పడం ఒక విధంగా ఆత్మవంచన చేసుకోవడం లాంటిదే. పరిశుద్ధమైన వివాహము లేకపోతే వివాహము ఘనమైనదిగా ఉండాలి అని లేఖనం చెప్తుంది. బైబిల్లో రాయబడింది, యెషయా గ్రంథము 12వ అధ్యాయము 4వ వచనం అనుకుంటాను. అక్కడ రాయబడింది, యెహోవా నామము ఘనమైనది. ఘనమైనది అదొకటే, కానీ వివాహాన్ని మనోళ్ళు ఘనమైనదిగా చేశారు. ఈరోజు ఇంత ఆర్భాటంగా, ఇంత హుందాగా, గౌరవప్రదంగా వివాహం జరిగింది. కానీ సహోదరుడు ప్రవీణ్ మరియు రోజాలు ఈ వివాహాన్ని ఘనమైనదిగా, ఒక మాట దైవజనులు బ్రియాన్ సిమ్మన్స్ అనేటువంటి ఆయన చేసిన తర్జుమాలో, the passion translation అనేటువంటి తర్జుమాలో, TPT అనేటువంటి తర్జుమాలో honour the sanctity of the marriage అని తర్జుమా చేశాడు. అనగా వివాహము యొక్క పరిశుద్ధతను గుర్తించండి, ఘనపరచండి అని అర్థం. వివాహము ఘనమైందని కాదు. ఎందుకు ఘనమైంది? ఇంతమంది వచ్చినందుకు ఘనమైనదా? ఇంత అందమైనటువంటి, ఇంత ముందు రోజుల్లో లేదు. 24 సంవత్సరాల క్రితం నా వివాహ సమయంలో ఈ పొగలు సెగలు ఇటువంటివి లేవు. ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ ఈ ఛాయాచిత్రాలు ఎందుకండి ఇలాగా పొగలు పెడుతున్నారని అడిగాను నేను. స్పెషల్ ఎఫెక్ట్స్ సార్ ఇవి. ఆ కుర్రాడు మేఘాల్లోంచి నడిచి వస్తున్నట్టు ఉంటుంది, అమ్మాయి మేఘాల్లోంచి నడిచి వస్తున్నట్టు ఉంటుంది, అందుకని ఈ స్పెషల్ ఎఫెక్ట్స్ అన్నారు. దేవుని స్తోత్రం. నేను చెప్పాను, వాళ్ళు మేఘాలలో ఉండడానికి కాదు కదండి, ఇళ్లలో కాపురం ఉండడానికి దేవుడు నియమిస్తే వాళ్ళని మేఘాల్లో పెట్టేస్తారండి అన్నాను నేను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. వివాహాలు, marriages are made in heaven అన్నారు. అది తప్పు. వివాహాలు స్వర్గంలో జరగవు. వివాహములు స్వర్గము యొక్క అనుమతితో, ప్రమేయంతో జరుగుతాయి అని జ్ఞాపకం చేసుకోవాలి. సరే, మనకి రాయబడిన మాట, వివాహము అన్ని విషయముల్లో ఘనమైనది కాదు, ఘనమైనది గాను ఉండవలెను. ఈరోజు మ్యారేజ్కి వచ్చాం, ఏదో నాలుగు మాటలు చెప్పాం, ప్రార్థన చేసాం, వెళ్ళిపోయాం, తిని వెళ్ళిపోయాం.
కానీ ఈరోజు చేసిన ప్రమాణాలు కావచ్చు, ఈరోజు వారు ప్రభు సన్నిధిలో తీసుకున్న తీర్మానాలు కావచ్చు, వాటిని వారి మరణం వరకు కాపాడుకోవలసినటువంటి బాధ్యత వారికి ఉంది. వివాహము అంటున్నప్పుడు వివాహ జీవితాన్ని గురించి చెప్పబడింది. వివాహ జీవితము అన్నిటికన్నా ఘనమైనది. వివాహ జీవితము ఒంటరి జీవితం కన్నా భిన్నమైనది కనుక ఘనమైనది. వివాహము ఎందుకు ఘనమైనదిగా ఉండాలి అని మనం లేఖనాలు ఆలోచిస్తే, దేవుని స్తోత్రం, ఇది అరిగేదాకా నేను చెప్పొచ్చు అనమాట. అయితే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాకు ఒక చాక్లెట్ ఇచ్చారు, నోట్లో వేసుకోమని ఇచ్చారు. ఇది చప్పరించి చప్పరించి ఇది ఎప్పుడు అరిగిపోతుందో నా సందేశం నేను అప్పుడు ముగించేస్తాను. దేవుని స్తోత్రం. ఇప్పుడల్లా కాదంటారు. అయితే మీకోసం, మీ సౌలభ్యం కోసం, మీ సుఖం కోసం దాన్ని చప్పరించను, దాన్ని కొరికి నమిలేయడానికి నేను ప్రయత్నం చేస్తానులేండి. దేవుని స్తోత్రం. గమనించాల్సిన విషయం, oh no no I'm okay. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వివాహము ఘనమైనది అంటున్నప్పుడు ఎందుకు, why it's honourable, అది ఎందుకు, why it should be honourable, అది ఎందుకు ఘనంగా ఉండాలి అని మనం ఆలోచిస్తే, అది దేవుడు మనకిస్తున్నటువంటి అవకాశం. అది it's an opportunity. ఎక్కడో భీమవరంలో ఉన్నటువంటి అబ్బాయి, ఎక్కడో విజయనగరంలో ఉన్నటువంటి అమ్మాయి, వీళ్ళిద్దరూ కలిసి భీమవరంలో ఉండడం, దీని వెనుక ఏదో ప్రణాళిక లేదంటారా? దేవుని స్తోత్రం. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయంలో పౌలు గారు చేసినటువంటి, ఎథెన్స్లో చేసినటువంటి ఒక అద్భుతమైన ప్రసంగంలో ఆయన చెప్పిన మాట ఏంటంటే, మన నివాస స్థలము యొక్క పొలిమేరలు ఆయన నిర్ణయించాడు అని. మనం అమెరికాలో పుట్టాలనుకుంటాం. మీకు ఒకవేళ అవకాశం కానుంటే ఆంధ్రాలో పుట్టాలని ఎవరు అనుకోరు. ఏమండి అనుకుంటారా? అమెరికాలో పుట్టాలంటే వైట్ హౌస్ పక్కన పుట్టాలి, వాషింగ్టన్ డీసీలో వైట్ హౌస్ పక్కన ఉండాలనో, లేకపోతే ఇంకా అందమైన స్థలంలో స్విట్జర్లాండ్లో పుట్టాలనుకుంటాం. భీమవరంలోనో నెల్లూరులోనో ఏదో మారుమూల ప్రాంతాల్లో పుట్టాలని మనం అనుకోం. కానీ పుట్టుక అనేది మన చేతిలో లేదు. అదే సమయంలో మా ఊర్లో నేను చచ్చిపోవాలి అని అనుకోవచ్చేమో, కానీ మార్గమధ్యంలో మనం చనిపోయే అవకాశం ఉంది. ఎందుకు చెప్తున్నానంటే, బైబిల్లో ఒక ప్రాముఖ్యమైన ఒక మర్మం, ఒక సిద్ధాంతం ఒకటి ఉంది. దాని పేరు ఏంటంటే ప్రీ డెస్టినేషన్, అనగా దేవుడు ముందుగా నిర్ణయించడం. దేవుని స్తోత్రం. ప్రవీణ్ గారికి ఇటువంటి సతీమణి రావాలని దేవుడు ముందుగా నిర్ణయించాడు. దేవుని స్తోత్రం. వారిని జతపరిచాడు. దేవుని వాక్యంలో రాయబడింది, ఆయన ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడు. సంసారులను కూడా వదిలిపెట్టే దేవుడు కాదు, సంసారులను సంతానము కలిగిన వారిగా చేసే దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ గమనించాలి, ఈ వివాహము అనేది ఈ ఉదయకాలము నా గొంతు బాగాలేదు, ఏం వాక్యం చెప్దామా ఏంటి అని ఆలోచిస్తూ ఆ హోటల్లో అక్వేరియం దగ్గర కూర్చొని చూస్తూ ఉన్నాను. అందమైన రంగురంగుల చేపలు అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాయి. వాటికి ఎటువంటి ప్లాన్స్ లేవు, ఎటువంటి ప్రోగ్రామ్స్ లేవు. మేము ఇంతకాలం జీవించాలి అనేటువంటి ఆశ కూడా వాటికి లేదు. కానీ జీవించినంత కాలం లవ్ బర్డ్స్ అని చెప్పబడినట్లుగా పక్షులు కొట్టుకుంటున్నట్టుగా అవి కొట్టుకోవు. అవి ప్రశాంతంగా ఈదుకుంటూ జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నాయి. అలాగే ప్రవీణ్ రోజాలను మనం ఈరోజు వివాహ జీవితం అనేటువంటి అక్వేరియంలో పెడుతున్నాం. ఇక్కడ వాళ్ళు ప్రశాంతంగా ఈదుకుంటూ ఎదురీత చేస్తూ ఆత్మీయ జీవితంలో వారు చక్కగా సాగాల్సినటువంటి అవసరం ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వివాహము ఎందుకు ఘనమైనదిగా ఎంచబడాలంటే అది పరిచర్య చేయడానికి అవకాశం. It's an opportunity to serve. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 13వ అధ్యాయము 1వ వచనంలో రాయబడిన మాట, సహోదర ప్రేమ దేవునికి స్తోత్రం. ఒకటి మనం ఆలోచించాల్సిన మాట, వివాహము అనేది మనము పరిచర్య చేయడానికి మనకి ఇవ్వబడుతున్న అవకాశం. దేవుని స్తోత్రం. మానవులుగా ఈ భూలోకంలో జీవిస్తున్నప్పుడు పరిచర్య చేయించుకోవడం కాదు, పరిచర్య చేయడం. యేసు ప్రభు ఈ లోకానికి రావడంలో ఉన్న ఉద్దేశం తన బైబిల్ ఇతరుల చేత మోయించి, లేకపోతే తన వెనకాల ఒక 10 మందిని 20 మందిని వేసుకొని నేను బాస్ అనేది చూపించడానికి కాదు ఆయన ఈ లోకానికి వచ్చింది. తను బాస్గా ఉండలేదు, ఆయన దాసుడుగా మారాడు అని బైబిల్ చెప్తుంది. ఒకటి మొట్టమొదటి విషయము, వారికి ఒక అవకాశం ఇది, పరిచర్య చేయడానికి, సహాయం చేయడానికి, ఆతిథ్యం ఇవ్వడానికి. అపోస్తుల కార్యములు 28వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే పౌలు గారు 2 సంవత్సరాలు రోమా ప్రాంతంలో ఒక గృహ నిర్బంధంలో ఉంటారు. అప్పుడు ఆయన తన దగ్గరికి వచ్చే వారికి ఆతిథ్యమిస్తూ, వారిని సన్మానం చేస్తూ, వారిని గనపరుస్తూ సువార్తను తెలియజేస్తున్నాడు అని రాయబడింది. ఒకటి మనకు ఇది ఒక అవకాశం, వీరిద్దరికీ ఇవ్వబడుతున్నటువంటి ఒక అవకాశం, సర్వీస్, సేవ చేసేటువంటి అవకాశం, ఆకలి కొన్న వారి ఆకలిని తీర్చేటువంటి అవకాశం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అక్కడ రాయబడింది కింద వచనంలో, శ్రమలలో బంధకాలలో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకోండి అని రాయబడింది. ఎందుకు గమనించాలి, 12వ అధ్యాయంలో రాయబడింది, ఇంత గొప్ప సాక్షి సమూహము మనలు మేఘం వలె ఆవరించినందున మనకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది. ఇదే విశ్వాసాన్ని మనం కలిగి జీవిస్తూ, మనలాంటి విశ్వాసం కలిగిన ప్రజలు విశ్వమంతా ఉన్నారు. వారు శ్రమలు అనుభవిస్తున్నారు, కష్టాలు అనుభవిస్తున్నారు. వారిని జ్ఞాపకం చేసుకోండి. అనగా విశ్వాసములో సడలిపోకుండా నిలబడి ఉండడానికి హెబ్రీ పత్రిక రచయిత ఇస్తున్నటువంటి సలహా అది. వాళ్ళ యొక్క సీ their sufferings, మీరిద్దరూ కలిసి అటువంటి శ్రమలలో మీరు కూడా పాలిభాగస్తులు కావాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 30 వచనంలో రాయబడింది, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం మాత్రమే కాదండి, ఆయన పక్షాన శ్రమను అనుభవించడం మనకు అనుగ్రహించబడిందని లేఖనంలో రాయబడింది. ఈ మాట క్రైస్తవ ప్రపంచంలో పెద్దగా చెప్పబడదు. మీరు ప్రభువు నమ్ముకున్నారు, మీకు సుఖం దొరుకుతుంది, మీకు ఆశీర్వాదాలు వస్తాయి, మీకు ఇళ్ళు వస్తాయి, కార్లు వస్తాయి, బంగ్లాలు వస్తాయని చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ అమ్మా, యేసు ప్రభువు నమ్ముకున్నావు, నీకు శ్రమలు రాబోతున్నాయి అని చెప్పేవాళ్ళు ఎంతమంది? మనము ప్రభువునందు విశ్వాసం ఉంచడం మాత్రమే కాదు, ఆయన పక్షాన శ్రమ అనుభవించటం కూడా మనకు అనుగ్రహించబడి ఉన్నది. అనగా శ్రమల్లో ఉన్న వారిని జ్ఞాపకము చేసుకునేటువంటి ఆపర్చునిటీ, ఒకటి సహాయం చేసేటువంటి అవకాశం, సదవకాశం ఇది. భారతదేశపు వివాహ వ్యవస్థ, అది హైందవ వివాహ వ్యవస్థ లేకపోతే మతపరమైన ఏదైనా వివాహ వ్యవస్థ అయినప్పటికీ కూడా అది చక్కని వివాహ వ్యవస్థ, కలిసి జీవిస్తున్నారు. కొన్ని సంవత్సరాల క్రితం మైసూర్లో ఒక ఆయన్ని కలిశాను నేను, ఒక విదేశీయుడిని. ఎవరో ఆమా అని అడిగాను. She my present wife అన్నాడు. అంటే నా ప్రస్తుత వైఫ్ అని చెప్పాడు. అంటే what do you mean? మీ అర్థం ఏంటంటే నెక్స్ట్ టైం నేను మళ్ళీ ఇండియాకు వస్తాను, బహుశా ఈమె ఉండొచ్చు, ఈమె లేకపోవచ్చు, వేరే వాళ్ళు ఉండొచ్చు. లాస్ట్ ఇయర్ నేను నా మునుపటి భార్యతో వచ్చాను, ఇప్పుడు ఈ కొత్త భార్యతో వచ్చాను, బహుశా ఈసారి వచ్చినప్పుడు ఇంకో భార్యతో వచ్చే అవకాశం ఉంది అని ఆయన చెప్పిన మాటలు విని నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితి నాది. దేవుని స్తోత్రం. కానీ ప్రవీణ్ గారు గుర్తుపెట్టుకోవాలి, we are in India, మనం అమెరికా దేశంలో లేము. ఈ వివాహ వ్యవస్థకు మనం కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరత ఉంది అని గుర్తు చేసుకోవాలి. రెండో విషయం జ్ఞాపకం చేసుకోవడం, శ్రమలలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోవడం. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అక్కడ రాయబడిన విషయం, మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన ఒక విషయం ఉంది. వివాహము ఘనమైనది అని సాఫ్ట్గా చెప్పబడినప్పటికీ, మృదువుగా చెప్పబడినప్పటికీ అక్కడ ఒక కఠినమైన ఒక హెచ్చరిక ఉంది. ఏంటది? దేవుడు తీర్పు తీరుస్తాడు. అరే మేము శుభమా అంటూ పెళ్లి చేసుకుంటూ ఉంటే దేవుడు తీర్పు తీరుస్తాడని ప్రసంగం చేయడం ఏంటండి, ఎంతవరకు కరెక్ట్ అండి ఇది అని ఒకవేళ ప్రవీణ్ మనసులో అనుకోవచ్చేమో. వార్నింగ్, బైబిల్లో ఎప్పుడు స్వీట్గా ఒక మాట ఉంటుంది, తర్వాత హాట్గా ఒక మాట ఉంటుంది కాదా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయంలో చూస్తే ఆశీర్వాదాలు శాపాల యొక్క జాబితా అక్కడ రాయబడింది. కానీ మీరు ఒకవేళ తీరిక సమయంలో కూర్చొని లెక్క పెడితే శాపాలు ఎక్కువ కనిపిస్తాయి, ఆశీర్వాదాలు తక్కువ కనిపిస్తాయి. ఏమండి, ఎందుకు? ఏంటంటే దేవుడు మంచి దేవుడు, ఆశీర్వదించే దేవుడైనప్పుడు శాపాలు పలకడం ఏంటి అని మీరు అడగొచ్చు. కానీ నువ్వు నా మాట జాగ్రత్తగా విని గైకొనాలి. గైకొనకపోతే అనేదానికి దాని ఫలితాలను అక్కడ రాయబడింది. యెహోవాను విడిచి వేరొకని అనుసరించువానికి శ్రమలు విస్తరించును. గమనించాల్సిన విషయం, శ్రమ పడుతున్న వారిని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం, మనకు అదొక అవకాశం. మూడో విషయము మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం, వీరి మధ్యలో దేవుడున్నాడు. దేవుని స్తోత్రం. ఈ 14 సంవత్సరాల వివాహ పూర్వపు ప్రణయ కాలంలో ఏం జరిగిందో నాకైతే తెలియదు, కానీ ఇక నుంచి వీరి మధ్యలో దైవ సాన్నిధ్యం ఉంది. దేవుడు గమనిస్తూ ఉన్నాడు. బైబిల్ లేని రోజుల్లో, ధర్మశాస్త్రం లేని రోజుల్లో, మనలాగా వాక్యం విస్తారంగా లేని రోజుల్లో యోసేపు చెప్పిన మాట, దేవునికి విరోధంగా నేను తప్పు చేయలేనమ్మా, సారీ మేడం అని చెప్పిన మాట ఎంత అద్భుతం. ఆ గాడ్స్ ప్రెజెన్స్ అనేటువంటి కాన్షియస్నెస్, దైవ సాన్నిధ్యపు స్పృహతో ముందుకు సాగాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎక్కడ వివాహ సందేశాలు ఇవ్వడానికి వెళ్ళినా కానీ స్త్రీలను కొద్దిగా ప్రోత్సహించి చెప్తుంటాను, అమ్మా డామినేషన్ నీదే ఉండాలని. ఈ మధ్య పోయిన వారంలో మా సంఘస్థురాలు ఒక అమ్మాయి పెళ్లి చేసినప్పుడు డామినేషన్ నీదే ఉండాలి అని చెప్పాను. ఇక్కడ డామినేషన్ మా సహోదరిది ఉంటుందో ప్రవీణ్ది ఉంటుందో మరి తెలియదు. దేవుని స్తోత్రం. కానీ వివాహంలో ఒక సమానత్వం ఉండాలండి. సరదాగా చెప్పాను డామినేషన్ అని. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, వివాహంలో మనం గుర్తుపెట్టుకు, ఈ వివాహం జరిగించింది దేవుడు కనుక ఇందులో దేవుని యొక్క పాత్ర, గాడ్స్ రోల్ ఉంది. మూడు పేటల తాడు త్వరగా తెగిపోదని ఇందాక మనం విన్నట్టుగా ఇద్దరు కలిసి ఉండడం వల్ల కలిగేటువంటి ప్రయోజనాల గురించి లేఖనాల్లో రాయబడింది. నా మాటలు నేను ఇక్కడ ముగించేస్తున్నాను. It's an opportunity. 14 సంవత్సరాలు పెళ్ళైన జంటలను చూసి నేను ఎప్పుడు అలా అవుతానని అనుకున్న సందర్భాలు ఉంటే ఉండొచ్చు కాదా? ఏదో ఒకరోజు నా భార్యను తీసుకొని చేపట్టుకొని నడిపించుకుంటూ ఏదో పార్కులమ్మటి లేకపోతే హోటళ్ళకి అక్కడికి ఇక్కడికి వెళ్ళాలని ఆశపడిన రోజులు ఉంటే ఉండొచ్చు. ఆ ఆశలన్నీ నెరవేరుతున్నటువంటి శుభ సందర్భంలో మనం ఉన్నాం. గమనించాల్సిన విషయం, వివాహము ఘనమైనదిగా ఉండాలి అంటే పరిశుద్ధత అక్కడ ఉన్నప్పుడు మాత్రమే అది ఘనం. ఒకవేళ పరిశుద్ధతను కోల్పోయిన వివాహ జీవితంలో అందులో ఘనత ఏముంది? అందులో ఆనర్ ఏముంది చెప్పండి? వివాహము ఘనమైనదిగా ఉంచాల్సినటువంటి బాధ్యత వీరిద్దరి మీద ఉంది. కనుక వీరిద్దరూ ఈ బాధ్యతను భుజం మీద వేసుకొని కదా, ఆ రోజు అంతమంది ఇంచుమించు 500 మంది 600 మంది వీళ్ళ సాక్షిగా దైవజనుడి ఎదుట మేము ప్రమాణాలు చేశాం కాబట్టి దీని కొరకు మేము కట్టుబడి ఉన్నాము అన్నట్టుగా ఇద్దరు కమిట్ అయిపోవాలి. దేవుని స్తోత్రం. వారిద్దరూ ఒక్క శరీరమై ఉంటారు, ఒకే భావజాలం కలిగి ఉంటారు, ఒకే విధానాల్లో వెళ్తారు. వాళ్ళిద్దరూ ఇద్దరు కాదు, వాళ్ళిద్దరూ ఒకటి. వాస్తవంగా గణిత శాస్త్రంలో 1 + 1 = 2, కానీ దైవిక గణిత శాస్త్రంలో 1 + 1 = 1. ఇది మరీ పిచ్చిగా అనిపించవచ్చు. ఇదేంటండి ఇది? 1 + 1 = 2, కానీ 1 + 1 = 1 ఏంటిది? దీన్నే కొంతమంది ఏమన్నారంటే ఇది మ్యాథమెటిక్స్ కాదు, దీన్ని థియోమాటిక్స్ అన్నారు. దేవగణితం ఇది. దేవగణిత శాస్త్ర ప్రకారం 1 + ఇద్దరు కలిసినప్పుడు 1. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆదాములో అవ్వ ఉంది అనేటువంటి సంగతిని మనం మర్చిపోకూడదు. వాళ్ళిద్దరూ ఒకటి. ఈ కాన్సెప్ట్ని ఆధారంగా చేసుకొని అన్ని జనుల మధ్యలో అర్ధనారీశ్వర తత్వం అన్నారు. ఇప్పుడు వాటిలోకి వెళ్ళడం లేదండి, మీకు ఒక మాట చెప్పానంతవరకే. స్త్రీ పురుషునిలో స్త్రీ ఉంది, కానీ దేవుడు వారిద్దరిని విభజించాడు. విభజించి వారిద్దరు విడివిడిగా ఉండాలనుకోలేదు. విభజించబడిన వాళ్ళు, డిఫరెంట్ ఐడెంటిటీస్ కలిగిన వాళ్ళు ఒక యునైటెడ్ ఐడెంటిటీ కలిగి ఉండాలి అనేది దేవుని యొక్క చిత్తం. వాళ్ళిద్దరూ ఏక మనస్సు, ఏక తాత్పర్యం, ఏకాభిప్రాయం అని మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయంలో చెప్పబడినట్లుగా అటువంటి అనుభవాలతో ముందుకు సాగాలని మనం కోరుకుందాం. కాబట్టి నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. వివాహము కాదు, వివాహము ఘనమైనదిగా మనం ఎంచడానికి ప్రయత్నం చేయాలి. దాన్ని ఘనమైనదిగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఘనమైనది యెహోవా నామము మాత్రమే. ఆ యెహోవా నామాన్ని బట్టి మనం చేస్తున్నట్టు తీసుకుంటున్న తీర్మానాలు, ప్రార్థనలు, వీటన్నిటి దాకా ఈ వివాహ జీవితం ప్రభు రాకడ వరకు వీరిలాగు చక్కని జంటగా కొనసాగాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను.
Thank you sir.